ఈడో చూడండి రా హౌస్ లైఫ్ భరత్ ఫైన్ సార్ రమణారని చాలా రోజులైంది మనం కలిసి ఊరికి ఒకసారి కలవాలనిపించింది అందుకే రమణ హౌ థింగ్స్ విత్ యు లా అండ్ ఆర్డర్ అంటే ఇప్పుడు టెన్షన్ సార్ ఎస్పెషల్లీ గోదావరి ఎక్స్ప్రెస్ మర్డర్ కేస్ సెన్సేషన్ అయింది మీడియా అంతా మనల్ని టార్గెట్ చేస్తుంది చాలా హెడ్ ఎక్గా ఉంది నిన్న ఇంకో మర్డర్ జరిగిందట ట్రైన్లో మర్డర్ అయిన లెక్చర్ కూతురు అటాక్ చేశారు సెక్యూరిటీగా పెట్టి మన కాన్స్టేబుల్ కూడా చంపేశారు మరి అమ్మాయి ఏమైంది ఎక్కడికైనా నా పారిపోయినచ్చు లేదా కిడ్నాప్ అయినచ్చు ఈ పని కూడా నలుగురు కొరాలే చేశారు సస్పెక్ట్ చేస్తున్నా పాస్టర్స్ ఇంతకి వాళ్ళ అవరో ఆ ఇన్ఫర్మేషన్ ని టాప్ సీక్రెట్ గా ఉంచాం కానీ ట్వంటీ అవర్స్ లో ఖచ్చితంగా వాళ్ళని అరెస్ట్ చేస్తాం వెరీ గుడ్ బట్ ట్రైన్ లో హత్యకు సంబంధించిన కెమెరా దొరికింది దొరికించారా కెమెరానా ఏలే సర్ మా ఊడు కొత్త కెమెరా కొన్నానంటాడు ఎక్కడ దొరుకుత షట్ అప్ ఊరు కొత్త కదా గెట్ లాస్ ఇడియట్ బ్యాక్ టు వర్క్ ఐ సారీ బరత్ దే ఆర్ అక్క మంచాలి మీ కెమెరా కెమెరా కురాలదని తెలిసింది దాని డెవలప్ంగ్కి మనలో కూడా తెలియకుండా ఓ ప్రైవేట్ స్టూడియోలో అరుణా స్టూడియో కరెక్ట్ సార్ మీకు తెలిసింది అది నీ క్లోజ్ ఫ్రెండ్ స్టూడియో అని చెప్పి నా చేత ఓపెనింగ్ కూడా చేయించావు మర్చిపోయావా ఎస్ కరెక్ట్ సార్ ఎనీవే థ్యాంక్స్ మై కీప్ ఇన్ టచ్ బాయ్ సార్ ఏం కావాలి సార్ మేము తలో కంట్రీ వెళ్ళిపోతున్నాం అండి ఒక గ్రూప్ ఫోటో కావాలి అలాగే మీరు పేపర్ చదువుతానండి నేను లైటింగ్ చేసి వస్తాను బాగానే తీసారా ఫోటోలు ఇందులో పెట్టు ఇవి అందులో మార్చు అవి కవర్లు పెట్టు ఇది పెట్టు చాలా బాగా మళ్ళీ ఎప్పుడు కలుసుకుంటాం ఏంటో రెడీ సార్ కొద్ది పక్క ఓకే రెడీ సార్ స్మైల్ ప్లీజ్ బన్ మినిట్ నా ఫ్రెండ్ డిసిపి వచ్చాడు వచ్చానంటా హాయ్ భరత్ ఇలా ప్రసాద్ ఫోటోస్ రెడీ ఇప్పుడు రెడీ రారా ఇగో లోపల పార్టీ వెయిట్ చేస్తుంది ఒక స్టిల్ తీసి వస్తా పదరా నాకు కూడా ఫోటో తీద్దు కానీ రానా రే ఎస్ సర్ సర్ ఓకే సర్ నా కొంచెం అర్జెంట్ పని పడింది రా తర్వాత బాయ్ ఓకే రా బాయ్ సారీ పదండి మా నిర్ణయం మార్చుకున్నాం ఏంటి అందరు ఒకే కంట్రీకి వెళ్ళాలనే ఫోటో తీసుకోకూడదని అమ్మయ్యా మొత్తానికి రిస్క్ నుంచి బయటపడిపోయాం అక్కడ ఏమో శ్రావణి కాబట్టి మంచి మార్కులు కొట్టేసాం ఇదంతా చూస్తుంటే జేసీగా చెప్పింది కరెక్ట్ అనిపిస్తుంది అనవసరంగా నానా మాట్లాడి ఆయన మనసు గాయపరిచాను ఊరుకోరా గురుజీ అంటే దేవుళ్ళు అంటాడు కాలం మీద పడి కొబ్బరికాయ కొడితే క్షమించాకుండా అయితే శ్రావణితో ఒకసారి మనసిపి మాట్లాడాలను నువ్వు ఒకసారి మనసిపి మాట్లాడేందుకే ఇన్ని కష్టాల్లో పడ్డావు ఆయన నీకు బుద్ధి రాలేదురా లవ్వనాక కష్టాలు ఉంటాయి బుజ్జి అలాగే వెనకెళ్ళకూడదు అయితే ముందుకెళ్దాం పదా ఈడు వెళ్ళాలి ఎత్తున్నాడు భయపడ్డారా మీకు కావాల్సిన అన్ని తీసుకొచ్చాం కొండ స్టవ్ ఇంకా లాంతరా ఏమండోయ్ వంటగది సామాగ్రి అంతా ఈ కవర్ లో ఉంది ఇవి బియ్యం అప్పటికి కొత్తగా ప్రభుత్వం అడిగారు షాపోడు ఇవన్నీ మేము అక్కడికి అనుకోండి అప్పుడప్పుడు మేము కూడా వస్తాం తినడానికి వాళ్ళు పెట్టే ఫుడ్ చిన్న పేరు కూడా సరిపోతుంది శ్రావణి గారు మీకు వంట ఉండడం వచ్చా లేకపోతే మమ్మల్ని శ్రావణి గారు ఏమైందండి ఎవరో సంబంధం లేని వ్యక్తి నన్ను చంపాలనుకోవటం ఏ సంబంధం లేని మీరు నన్ను కాపాడాలనుకోవటం ఆశ్చర్యంగా ఉంది మనుషుల మధ్య సంబంధం ఏర్పడటానికి ఎంత టైం ఉంటే ఏమి ఉండదు ఆ సంబంధం బలపడటానికి కారణం కావాలి మీరు మమ్మల్ని నమ్మారు ఈ ఒక్క కారణం చాలు మేము మిమ్మల్ని కాపాడుకోవటానికి అలాగే సంబంధం లేకుండా ఏ మనిషి ఇంకో మనిషిని చంపడు యోగేంద్ర శర్మ మీ నాన్నగారిని చంపడానికి మిమ్మల్ని చంపాలనుకోవటానికి ఏదో కారణం ఉంది ఆ అవకాశం లేదు వెంకి మా నాన్న నాకు తెలిసి ఎవరికి ఏ అపకారం చేయలేదు మరి వాడు మీ నాన్న ఎందుకు చంపాడు మిమ్మల్ని ఎందుకు చంపాలనుకుంటున్నాడు

జోల్ పెట్టుకో జోలు పెట్టుకోటి హలో శ్రావణి మా నంబర్ తీసుకో ఓకే నైన్ ఎయిట్ ఫోర్ నైన్ జీరో నైన్ ఎయిట్ ఫోర్ నైన్ జీరో సిక్స్ జీరో సిక్స్ జీరో జాగ్రత్త మాట్లాడు ఓకే వన్ మినిట్ రండి రండి హలో శ్రావణి మాట్లాడుతున్నాను శ్రావణి నన్ను సార్లు చంపించాలని ట్రై చేసి మిస్ అయ్యావే ఆ శ్రావణి కెన్ యూ కాల్ మీ బ్యాక్ ఆఫ్టర్ ఆఫ్ హలో నూర్ నేను నెంబర్ నోట్ చేసుకో ఈ నంబర్ ఎక్కడో కనుక్కొని వెంటనే అక్కడికి వెళ్ళు ఆ అమ్మాయి అక్కడే ఉంది క్విక్ చెప్పు నీకేం కావాలి నాకేం కావాలో అడగడానికి ఫోన్ చేయలేదు నీకేం కావాలో అది నా దగ్గర ఉందని చెప్పడానికి ఫోన్ చేశాను చూడు నాతో గేమ్స్ ఆడే వాళ్ళని నేను టాలరేట్ చెయ్యను ఆ డిజిటల్ క్యాసెట్ ఇచ్చేయి ఎందుకువ ఇవ్వకపోతే మీ నాన్నలాగా నువ్వు కూడా చస్తావు కాబట్టి నేనెవరో తెలుసుకున్నా నా నంబర్ కూడా తెలుసుకున్నావు ఇన్ని తెలుసుకున్న దానివే ఎలాంటి వాడినో కూడా తెలుసుకునే ఉంటావు

నాలుగు గంటలకు లేవాలి ప్రతి వాడికి ఎస్ఐ అయిపోవాలనే ఈ సరికి తెల్లవడసానికి నాలుగు గంటలకు లేస్తే తెలుస్తుంది ఎస్ఐ ఎటు డిజిటల్ క్యాసెట్ విషయం ఏంటో తెలుసుకోవాలరా మనం ఇప్పుడు యోగ్ గడ్ అరేపుచ్చి అభ్యసంగా చూస్తున్నాడు కొమ్మ చేసి రావణ్ గారు చూసాడంటే మీరు ఎవరయ్యా ఎవరు సార్ చంద్రుడా కాదు ఆ బిల్డింగ్ లో అమ్మాయి బిల్డింగ్ కనిపిస్తుంది కానీ అమ్మాయి ఎవరు కనపట్లేదు సార్ కనిపించవడం నాకు అంత క్లియర్ గా కనిపిస్తుంది అబ్బాయి మరి నాకు కనిపిస్తుంది ఏంటి సార్ కొంతమందికి ఏంటి సార్ భయపడ్డారా భయపడ్డామేంటి భయపెట్టడం తప్ప భయపడడం మన గురించి మాకేం తెలియదు గుడ్ నైట్ సార్ కొంచెం మా కోట దా కంపెనీ వస్తారేంటి ఒంటరిగా భయం చలిగాలికి వాకింగ్ చేస్తే బాగుంటుంది నీకు దయ్యాల గురించి బాగా తెలుసు జగదంబ చౌదరి గారు తెలుసు వాడు మహా పండితుడు జ్యోతిష్య శాస్త్రాన్ని జోగ్గా చెప్పేస్తాడు మరి దయ్యాల గురించి ఏం చెప్పాడు దయ్యాలు మూడు రకాలు ఏంటండి శంకిని లంకిని డాకిని శంఖిని దయ్యాలు అంటే అవుట్డోర్ దయ్యాలు గుట్ల మీద పుట్ల మీద పొలాల్లో శ్మశానాల్లో తిరుగుతుంటాయి ఇక లెంకినీ దయ్యాలు అయ్యేమో పాడుబడ్డ ఇళ్లలో పాడుబడ్డ బంగ్లాల్లో ఎండిపోయిన నూతుల్లోనూ ఉంటాయి ఇవి చాలా డేంజరస్ ఇక డాకిని అంటే కామిని దయాలి వీటి గురించి మీరు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు ఇందాక మీరు చూసింది లెంకి అవి ఎవరికోగానే కనిపించవు కనిపిస్తే వదలో మీకు ఈ సంగతి తెలుసా ఎవరికైనా చెప్తే అసలు పెట్టావు పగబెట్టేస్తాయి కన్నా అంటే కామిడి ఆ రాజు వాళ్ళ దయ్యం గోడవే లేదు అందులో నవంబర్ ఎనిమిది మాటల్లో మీ క్వార్టర్ వచ్చింది క్వార్టర్ లేవు గానీ ఏదన్నా ఒకవేళ అర్ధరాత్రి పూట మా క్వార్టర్లో వచ్చి పెద్ద పెద్దగా కేకలు చేస్తే ఇక్కడ కూడా చెయ్యదు చేపడుతుంది మీరు సార్ అవే లైట్ అయ్యి బయట శానిస్తావు వీడు కింద దర్శనం నీపాటికి బయట పెట్టుకుంటూ బాగా పోయిన ఉంటా అరేవా సిక్స్టీన్త్